Montha తుఫాన్ నేపథ్యంలో Eluru నగరంలోని అన్ని ప్రాంతాలలో ఉన్న కెనాల్స్లో ఎటువంటి అడ్డంకులు లేకుండా చూడాలని అధికారులకు EluruMLA BadetiRadhakrishna ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా Eluru MunicipalCorporation కార్యాలయంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్తో కలిసి అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. మొంథా తుఫాన్ వలన ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని, ప్రతి ప్రాంతంలో అధికారుల పర్యవేక్షణ ఉండాలని అన్నారు. మూడు రోజుల పాటు అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
పడిపోయినా, చెట్లు పడిపోయినా, కరెంటు స్తంభాలు పడిపోయినా క్రేన్
దీనికి క్రేను రంపము ఇంకో
సిటీ వాడేయవలసి వస్తుంది కాబట్టి మీరు ఇమీడియట్ అక్కడ అన్లోడ్ చేసి పంపించండి కంపల్సరీ.
అవును సార్, ఆల్రెడీ పంపించారు
మనం అప్పటికప్పుడు
చేసుంటే ఇసుకే కదా మనకి ఫ్రీగానే వస్తుంది కదా, ఒక ట్రావెలింగే కదా మనకి.
అవును సార్,
నాన్ వర్షం పడితేనే ఆ గట్లు జారిపోతాయి. మనం అందుకని మనం శాండ్ బస్తాలు తీసుకెళ్ళిపోతే అక్కడ ముందు అడ్డుగట్ట వేసుకోవడానికి ఇదిగా ఉంది.
అక్కడ స్థానికులనే చేసుకుంటారు. అక్కడ తీసుకెళ్ళి మనం డంప్ చేసి ఉంచామనుకోండి, అప్పటికప్పుడు ఏదన్నా
అంత మూకుమ్మడిగా చేసేస్తాం.
అందుకని ముందు మనం అక్కడ స్టోరేజ్ అనేది ఉంటే మనం ఇమీడియట్
శాండ్ బ్యాగ్స్
ఈ శానిటేషన్ మొత్తం ఏసీ గారి మొత్తం ఏఈలు, డిఈలు, ఇమ్యూనిటీ సెక్రటరీస్ మొత్తం అందరూ ఫీల్డ్లో ఉండాలి.
అలాగే
అది మీరు పైన మానిటర్ చేసుకోండి.
మనం ఇక్కడ పెట్టాం మెషిన్, మీకు మధ్యాహ్నానికి అయిపోయిందో లేదో తెలుస్తుంది. మానిటరింగ్ చేసుకుంటే అక్కడ కరెక్ట్ ఉంటే మనకేమి నిలబడదు. ఇప్పుడు కూడా మనం మీరు మనం తీయించింది దాన్ని సక్సెస్
ర్యాంప్ కింద ఏంటి పరిస్థితి? అక్కడ ఇలా తిన్నంగా వెళ్తుంది రైలు పట్టాలకి వెళ్ళే దారి ఒకటి, ఇటు నుంచి ఇటు ముస్లిం కింద
ఇక్కడ లెవెల్ తగ్గిందంటే సార్ అదంతా వచ్చేస్తుంది.
అది కూడా చూ
చూశాం సార్, అక్కడ ఫ్రీ వెళ్తున్నాయి.
నూకాలమ్మ గుడికి వెనకుంటే అది మొత్తం ర్యాంప్ తీపిచ్చేయండి.
వాళ్ళు వాళ్ళు తీసుకోకపోతే మళ్ళీ ఇది అవుతుంది అని అంటే వాళ్ళు ఇచ్చేసుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు హెవీ వర్షం పడితే ఆర్ఆర్పేటలో కూడా నీళ్లు నిల్వ ఉండిపోతాయి.
అవును అవును అవును
అంటే మనం చేసే వర్క్కి ఇప్పుడు ఎంత వర్షానికైనా నీళ్లు నిలపడలేదు అని అంటే వాళ్ళు మనం చేసిన దానికి అప్రిషియేట్ చేస్తారు.
అవును
ఇంత వర్షం తుఫాను మనం ముందు జాగ్రత్త ఏదైతే తీసుకున్నామో నామినల్ గా ఏదో వర్షం పడితే ఉన్నట్టుగా ఉన్నట్టయితే తీసుకున్నందుకు మనకి ఇది వస్తుంది. ఎంత పని చేసి మన నీళ్లు నిల్వ ఉండిపోయేటట్టు చేస్తే ప్రజలు ఇదే అది
మీనింగ్ లెస్సే కదండి. ఎక్కడ నీళ్ళు అయిపోతే అక్కడ డ్రై ఇది లేపమానండి కలవట్లు
క్లియర్ చేశారు. పెద్ద వర్షాలు పట్టినా ఆ వర్షాకాలం నీళ్ళు అసలు చుక్క నీళ్లు పూడికలు ముందే అవ్వంతోటే తీయించాం కింద సంవత్సరం అవలా.
కింద సంవత్సరం
మళ్ళీ తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు మనం తీస్తున్నాం కాబట్టి ముందు జాగ్రత్తగా ఇది అవుతుంది కాబట్టి నిలబడలేదు అని అంటే వెంటనే ప్రజలకు కూడా అర్థం అవుతుంది. ఇంత అలర్ట్ గా ఉండబట్టి అధికారులందరూ కూడా ఇచ్చేశారు. మేము చేయించేది మీరు,
చేసి అవును
అవును అంతే సార్.
చేసేది వాళ్ళు, చైన్ లింక్ కాబట్టి అందరికీ ఒక మాట నిలబడాలంటే జాగ్రత్తగా మీరు మీరు చేసే పని రేపు
జాగ్రత్తగా
క్లీనింగ్ ఏం లేకుండా వాళ్ళు సెట్ చేసుకోండి మొత్తం.
మొత్తం క్లీనింగ్ ఇవాళ అయిపోవాలి.
అలా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ ఇంక మీ ఇద్దరే రెస్పాన్సిబిలిటీ.
మీరు ఒకసారి వెళ్ళేటప్పుడు ఒక విజిట్ చేసుకుంటే ఎక్కడ ఉంటే వాళ్ళకి అది చెప్పండి, మేము నేను చూసినా చెప్తాను. ఓకే.
ఈరోజు మొంథా తుఫాను ఎఫెక్ట్ స్టార్ట్ అయింది Eluru నగరంలో. ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయింది. రేపు ఎక్కువగా వర్షము గాలి ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ సభ్యులందరూ కూడా కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చి అందరు అధికారులు సిబ్బందితోటి రివ్యూ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వన్ టౌన్లో, టూ టౌన్లో రెండు ప్రాంతాల్లో కూడా ఏదన్నా ముంపు ప్రాంతాలకు గురైతే ప్రజల్ని ఇమీడియట్గా అక్కడ షిఫ్ట్ చేయడానికి రెండు స్కూల్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. అదనంగా ఒక నాలుగు టీంలు కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఎక్కడ చెట్టు పడ్డా కానీ, కరెంటు స్తంభం ఒరిగినా కానీ ఇమీడియట్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఆ వర్క్ అటెండ్ అయ్యి క్లియర్ అయ్యే విధంగా సిబ్బంది అంతా కూడా సిద్ధంగా ఉన్నాము. ఇక ఎక్కువ వర్షం వచ్చి నీ రోడ్లు నీట మునిగేటువంటి పరిస్థితి లేకుండా ఇప్పుడే అన్ని రకాల టూ హండ్రెడ్ మిషన్స్ తోటి అన్నిటితోటి కూడా అవుట్ఫాల్ డ్రైన్స్ అన్నీ కూడా క్లీనింగ్గా ఉన్నాయి. ఇంకా మొన్న వర్షాలకు కొట్టుకురావడంతో వాటిని కూడా క్లీన్ చేస్తూ ఉన్నాము. ఈ రాబోయేటువంటి తుఫాన్ని ఎఫిషియెంట్గా ఫేస్ చేసి ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా బయటకు రావడానికి అందరం సిబ్బంది కూడా నిర్విరామంగా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you and all.